అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి పదమూడవ అధ్యాయము మూడవ వచనం వరకు.
పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి పదమూడవ అధ్యాయము మూడవ వచనము వరకు. హేరోదు అతని కోసరము వెతికినప్పుడు
హేరోదు అతని కోసం వెతికినప్పుడు అతడు కనపడినందున కోప కావలి వారిని చంపించమని విమర్శించి
అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను.
వారిని చంపనాజ్ఞాపించెను.
అటు తరువాత హేరోదు
అటు తర్వాత హేరోదు
హేరోదు
యూదయ నుండి
యూదయ నుండి
ఉదయం నుండి గలిలయకు
కైసరయకు వెళ్ళి
కైసరయకు వెళ్ళి
వెళ్ళి
అక్కడ నివసించెను.
అక్కడ నివసించెను.
తూరీయుల మీదను
తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి
సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందుకు
అత్యాగ్రహం కలిగినందుకు
కలిగినందున వారేక మనస్సుతో
వారి ఏక మనసుతో
రాజునొద్దకు వచ్చి
రాజునొద్దకు వచ్చి
వారు
అంతఃపురమునకు
అంతఃపురమునకు
ఒప్పుకునము.
పై విచారణకర్తయగు
పై విచారణకర్తయగు లాస్తును
బ్లాస్తును తమ పక్షముగా చేసుకుని
తమ పక్షముగా చేసుకుని
తమ పక్షముగా చేసుకుని
సమాధాన పడవలెనని
సమాధాన పడవలెనని
సమాధాన
వేడుకొనిరి.
వేడుకొనురి.
వేడుకున్నది.
ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి
ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు
వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను.
గ్రాసము వచ్చుచుండెను.
నియమింపబడిన
నియమింపబడిన దినమందు హేరోదు
దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని
రాజవస్త్రములు ధరించుకుని
న్యాయపీఠము మీద కూర్చుండి
న్యాయపీఠం మీద కూర్చుని
న్యాయపీఠము మీద కూర్చుండి
వారి ఎదుట ఉపన్యాసము చేయగా
ఉండగా
వారి ఎదుట ఉపన్యాసము చేయగా
ఉపన్యాసం చేయగా
జనులు ఇది దైవస్వరమే గాని
జనులు ఇది దైవ స్వరమే గాని
దైవ కానీ
మానవ స్వరము కాదని
మానవ స్వరము కాదని
కాదని చెప్పగా కేకలు
కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
వేసిరి.
అతడు దేవుని మహిమ పరచనందున
అతడు దేవుని మహిమపరచినందున
నా పాములు కొట్టుని
వెంటనే ప్రభువు దూత
వెంటనే ప్రభువు దూత
నే ప్రభుదూత
అతని మొత్తెను.
అతని మొత్తెను.
అతను మొత్తను
కనుక
గనుక
అతను చనిపోయి
పురుగులు పడి
పురుగులు పడి
పురుగులు పడి చచ్చిపోను
ప్రాణము విడిచెను.
చనిపోయాను, ప్రాణము
ప్రాణం
దేవుని వాక్యము ప్రబలమై
విడిచెను. దేవుని వాక్యం ప్రబలమై
వ్యాపించుచుండెను.
వ్యాపించుచుండెను.
బర్నబాయు
మరియు
బర్నబాయు సౌలును
సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత
తమ పరిచర్య నెరవేర్చిన తర్వాత
వేసిన తర్వాత
మార్కు
మార్కు
మనకు
అను మారు పేరు గల
అను మారు గల
మన పేరు
యోహానును వెంటబెట్టుకుని
యోహానును వెంటబెట్టుకుని
యెరూషలేము నుండి
యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి.
తిరిగి వచ్చిరి. అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము.
పదమూడవ అధ్యాయము. అంతియొకయలోనున్న సంఘములో
అంతియొకయ ఉన్న సమాజంలో సంఘములో బర్నబా నీగెరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా,
సంఘములో బర్నబా నీగెరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన
చతుర్థాధిపతి అయిన
హేరోదుతో కూడా పెంచబడిన
హేరోదుతో కూడా పెంచబడిన మన మనయేను సౌలు
మన యేసు మనయేను సౌలు అను ప్రవక్తలను
అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు
వారు ప్రభువును సేవించుచు
ఉపవాసము చేయుచుండగా
ఉపవాసము చేయుచుండగా
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
నేను బర్నబాను
నేను బర్నబాను
సౌలును పిలిచిన పని
సౌలును పిలిచిన పని కొరకు
కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని
వారిని నాకు ప్రత్యేకపరచుడని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
అంతట వారు ఉపవాసముండి
అంతటా వారిని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి
ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి
వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
వారిని పంపిరి.